తర్వాత పెండింగ్ లో ఉన్న ఫీజు బకాయిలను, పెండింగ్ లో ఉన్న ఫీజు బకాయిలను, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న ఫీజు బకాయిలను,
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న ఫీజు బకాయిలను. We want justice. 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 రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు బకాయిలను
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ స్కాలర్షిప్లను
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
పెండింగ్ లో ఉన్న పూర్తి fee.
We want justice. We want justice. Justice. పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత
జిందాబాద్.
పెండింగ్ లో ఉన్న బకాయిలను వెంటనే, పెండింగ్ లో ఉన్న బకాయిలను వెంటనే, పెండింగ్ లో ఉన్న బకాయిలను వెంటనే. విద్యార్థులతో చెలగాటము.
ఈరోజు రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా ఈరోజు మేనేజ్మెంట్ అసోసియేషన్ను 4 రోజుల నుంచి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కళాశాలలు బంద్ నిర్వహిస్తున్నాయి. మరి 2021-22 విద్యా సంవత్సరం నుంచి నేటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 10,000 కోట్ల రూపాయల వరకు బకాయిలను మరి పెండింగ్లో ఉంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉండగా, మరి ఆ రోజు స్వయంగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు TNSF రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ TNSF ఇన్ఛార్జిగా ఉంటే వరంగల్లో నిర్వహించినటువంటి పాదయాత్రలో కానీ గజ్వేల్లో నిర్వహించినటువంటి పాదయాత్రలో నాటి ముఖ్యమంత్రి మరి ఈ రోజున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాదయాత్రలో పాల్గొని మరి TRS ప్రభుత్వం పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేసిన ముఖ్యమంత్రి గారు, మరి మీరు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయింది, మరి దాదాపు 10,000 కోట్ల రూపాయల ఫీజు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఎన్నో సార్లు మేనేజ్మెంట్స్ అసోసియేషన్స్ కూడా మీకు విజ్ఞప్తి చేసినాయి. పేద విద్యార్థులు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి డిగ్రీ విద్యార్థులు కానీ, యూనివర్సిటీలో చదువుకునేటువంటి పోస్ట్ గ్రాడ్యుయేషన్ PhD విద్యార్థులు కానీ ఈరోజు ఫీజు బకాయిలు రాకపోవడం వల్ల వారు ఉన్నత విద్యను పూర్తి చేసుకున్నా కానీ ఈరోజు కనీసము ప్రైవేటు ఉద్యోగాలు చేయడానికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఈరోజు పొందలేనటువంటి పరిస్థితి అలా రాష్ట్రంలో ఉంది. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈరోజు ఉచిత పథకాలు అవసరం లేదు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు. ఈరోజు నాణ్యమైనటువంటి విద్య, నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించండి తప్ప ఈరోజు ఉచిత పథకాల పేరుతో ప్రజలను మభ్యపెట్టుకోవడం మానుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. మీరు ఆ రోజు నాడు ఏదైతే టీఆర్ఎస్ పాలనకు వ్యతిరేకంగా మీరు ఎన్నో సభల్లో మాట్లాడారు, మాది ప్రజాపాలన అన్నారు. మరి ఈ రోజు ఆ ప్రజాపాలన అనేటువంటి దాంట్లో మరి విద్యార్థుల భాగస్వామ్యం లేదా? ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం అనేటువంటి పోవడంలో కూడా మరి విద్యార్థి సంఘాలుగా ముందుకుండి ఎంతో పోరాట పట్టినారు. ఈరోజు కనీసము ఉద్యోగులకు జీతాలు వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఉద్యోగులకు 5 పిఆర్సీల్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు పెండింగ్లు ఉన్నాయి. సగటున ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ మన ముందే కనబడుతున్నారు. ఒక్కొక్కరికి 10,000 నుంచి 20,000 రూపాయల డిఏ ఏరియర్స్ పెండింగ్ లో ఉన్నాయి. ఈరోజు ఒకవైపు ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు, ఒకవైపు విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. మరి రాష్ట్రము సాధించుకున్న తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రం ఎందుకు వచ్చిందనేటువంటి ప్రశ్న ఈరోజు ప్రజల్లో కానీ ఇవాళ విద్యార్థుల్లో ఉంది. ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వము ఉద్యోగుల వయోపరిమితిని 58 సంవత్సరాల నుంచి 61 సంవత్సరాలకు పెంచి నిరుద్యోగులకు తీరనటువంటి అన్యాయం చేస్తే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనైనా న్యాయం జరుగుతుందని అనుకుంటే ఈరోజు పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు బకాయిలను విడుదల చేయకుండా మరి తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు TNSF మరి ఈరోజు కామారెడ్డి కేంద్రంగా ప్రారంభించినటువంటి కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా TNSF రాష్ట్ర అధ్యక్షులు పర్లపల్లి రవీందర్ గారు కూడా రావడం అనేది జరిగింది. ఇది కామారెడ్డితో ప్రారంభము. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలన్నీ కొనసాగిస్తూ ఏదైతే ఫతి all the management association of Telangana వాళ్ళు చేస్తున్నటువంటి మద్దతు బంద్కు పూర్తి మద్దతును TNSF రాష్ట్ర కమిటీ తరఫున తెలియజేస్తూ, ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వము పెండింగ్ లో ఉన్న 10,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఫీజు బకాయిలను, విద్యార్థుల స్కాలర్షిప్లను విడుదల చేసి ప్రజాపాలన అనేటువంటి మాటకు అర్థాన్ని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మరి దాదాపు 8,000 కోట్ల రూపాయల ఫీజు బకాయిలు పేరుకుపోయినాయి. ఏదైతే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందో అదే ఒక ద్వంద్వ వైఖరిని ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం మరి కొనసాగిస్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ రోజున 2016-17 ప్రాంతంలో ఆ రోజున బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఫీజులు ఇవ్వకుండా, ఫీజు బకాయిలు చెల్లించకుండా విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తించిన దాన్ని మరి ఆ రోజున ప్రతిపక్షం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, అదే తెలుగుదేశం పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇదే TNSF రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు పోరు అనే కార్యక్రమం తీసుకుంటే అందులో ముఖ్య అతిథిగా ప్రతి కార్యక్రమంలో పాల్గొని ఆ రోజున్న ప్రభుత్వం మీద మరి మీ వైఖరిని చూపించినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు మీరు ముఖ్యమంత్రిగా మీ ప్రభుత్వంలో మరి విద్యార్థుల బాధలు మీకు కనిపించట్లేదని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అడుగుతా ఉన్నా. మరి అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయినా కూడా విద్యార్థుల పట్ల కనీసం 8,000 కోట్ల ఫీజు బకాయిలు మేనేజ్మెంట్ అడుగుతున్నది 900 కోట్ల రూపాయల బకాయిలు ముందుగా చెల్లించండి, మేము అద్దెలు ఉన్నాయి, మేము అప్పులు తెచ్చినాము, అప్పులకు వడ్డీలు కట్టుకోవాలని చెప్పేసి మేనేజ్మెంట్ చెప్తా ఉన్నా కూడా, ఇన్నిసార్లు చెప్తా ఉన్నా కూడా వాయిదా వేసుకుంటూ కనీసం వారిని పట్టించుకున్న పాపాన్ని రాష్ట్ర ప్రభుత్వం లేదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి రానున్న వారం 10 రోజుల పూర్తి 5,000 కోట్ల 5,000 కోట్ల మరి ఏదైతే ఫీజు బకాయిలు ఉన్నాయో, ఏదైతే మేనేజ్మెంట్ అడుగుతా ఉన్నారో ఆ ఫీజు బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పేసి TNSF demand చేస్తూ ఉన్నది. ఈ రోజున కామారెడ్డి పట్టణంలో ఏదైతే మొదలు పెట్టినామో ఇది రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కొనసాగుతుందని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాము.
1 minute video.
Separate అయ్యి 4 ఇయర్స్ అయ్యి యూనివర్సిటీలో 2012 నుంచి నోటిఫికేషన్స్ లేవు. మేము ఎటైనా వెళ్దామన్న ఉద్యోగ అవకాశాలు ప్రైవేట్లోనే ఉన్నాయి. పెండింగ్ బకాయిలు కొద్ది కొద్దిగా విడుదల చేస్తే విద్యార్థులు మళ్ళీ ఇంకోటి సార్, కోర్సులు అయిపోతున్నాయి, ఇంజనీరింగ్ కాలేజీలు ఒరిజినల్స్ ఇస్తారు. కొందరు ఎంప్లాయీస్ కూడా చూస్తున్నాం సార్, 4 లక్షలు పెండింగ్, మీరు 4 లక్షలు కట్టి ఒరిజినల్ తీసుకోపోండి, ఆ 4 లక్షలు కట్టేస్తే మాత్రం నాకు వాళ్ళకి ఇబ్బంది ఉండదు సార్. ఇది ఒక చిన్న ఫ్యాక్స్ మీరు.
తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్.